రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రద్దు. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఏపీ క్యాబినెట్ సమావేశం వివరాలు చూసేద్దాం. రెండు ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఈ వీడియోలో రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఇక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని అప్డేట్స్ కోసం డైలీ ఫాలో ఉండండి. ఇక వివరాలు చూసినట్లయితే కనుక మొదటిగా మొదటి అప్డేట్, రేపు సీఎంతో క్యాబినెట్ సబ్ కమిటీ భేటీ. అయితే సీఎం చంద్రబాబుతో రేపు క్యాబినెట్ సబ్ కమిటీ అనేది భేటీ కానుంది. అయితే కొత్త జిల్లాల ఏర్పాటు, జిల్లా కేంద్రాల మార్పులపై కీలక చర్చలు అయితే ఈ యొక్క సందర్భంగా జరగనుందన్నమాట. ఇప్పటికే వీటిపై ఈ యొక్క సబ్ కమిటీ పలు సూచనలు అయితే చేసింది. రేపటి భేటీలో మరింత స్పష్టత అయితే రానుంది. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోగా కొత్త జిల్లాల పునర్విభజన పూర్తి చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. మరి దీనికి సంబంధించి నవంబర్ ఏడవ తేదీన జరిగే క్యాబినెట్ భేటీలో వీటిపై కీలక నిర్ణయం అయితే తీసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక మరొక అప్డేట్ ఏంటంటే మీ అందరికీ ఇప్పటికే తెలుసు, రాష్ట్రంలో దాదాపుగా కొన్ని జిల్లాల్లో వర్షాలు అనేది దంచి కొడుతున్నాయి. మరి విద్యుత్ ఉద్యోగులకు సెలవులు అయితే రద్దు. మరి ఇక్కడ చూడొచ్చు, మోంతా తుఫాను నేపథ్యంలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో విద్యుత్ ఉద్యోగుల సెలవులను అయితే రద్దు చేస్తున్నట్లు మంత్రి గో గొట్టిపాటి రవి తెలిపారు. ఇక అదేవిధంగా ఉద్యోగులంతా కూడా అప్రమత్తంగా ఉంటూ విద్యుత్ సరఫరాలలో సమస్యలు తలెత్తి మరి ఏదైతే తలెత్తిన వెంటనే పునరుద్ధరించాలని ఆదేశించారు. ఎక్కడైనా కూడా పవర్ సప్లైలో అంతరాయం కలిగితే మాత్రం ఖచ్చితంగా ముందడుగు వేయాలని, ఎప్పటికప్పుడు జన జనాలందరికీ కూడా అందుబాటులో విద్యుత్ ఉద్యోగులంతా కూడా ఉండాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు.